डाक्टर् माडुगल नागपणि पद्मश्री पुरस्कारगृहीत श्रीमहागणाधिपतये नमः अयं महासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः श्रीविघ्नेशो जयीपायात् सर्वाढ्यार्द्रजवप्रदः सर्वाः प्रजाः सुरक्षेन्नः राजानं राष्ट्रमुत्तमम् విఘ్నేశ్వరుడు కాలపురుషుడైనటువంటి పరమేశ్వరుడు పంచాంగం అంటేనే పంచాంగములు తిథి వార యోగ కరణముల కలయిక పంచాంగం తిథిని పాటిస్తే ఏమొస్తుందయ్యా అంటే తిథేష్ శ్రేయమాప్నోతి ఆయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాత్ రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగం ఏతత్ పంచాంగముత్తమం అన్నారు తిథివార నక్షత్ర యోగ కరణములను పాటించటము ద్వారా మానవుడు మానవోత్తముడు అవుతూ ఉన్నాడు ఈ పంచాంగము ఉగాది నాడు ఏమిటయ్యా అంటే యుగ ఆదిహి ఈ కాలమునకు ఆది చైత్రే మాసి జగద్బ్రహ్మ ససర్జ ప్రథమే అహని చైత్ర శుద్ధ ప్రథమ అంటే తెల్లవారితే ఇవాళ ఒక పూట ముందుగా మనం ఇక్కడ రాజభవన్లో మనం ఈ పంచాంగ కాల పురుష సేవనం చేస్తున్నాం కాబట్టి చైత్ర శుద్ధ ప్రథమ నాడు ఈ ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించడానికి ప్రారంభ శ్రీకారం చుట్టాడట అందువల్ల ఈ చైత్ర శుద్ధ ప్రథమ ఉగాది అయినది మనకు ఈ ఉగాది వసంత మాసముతో ప్రారంభమవుతుంది వసంతము చైత్ర వైశాఖ మాసములు రెండు మధుశ్చ మాధవశ్చ వాసంతికా ఋతు అన్నారు వేదములో మధుమాసము అంటే వసంత మాసము మాధవ మాసము అంటే విశాఖ వైశాఖ మాసము ఇలా చైత్ర వైశాఖ మాసములు రెండూ కూడా వసంత ఋతు ప్రతీకలు ఇటువంటి ఈ మాసములో ఉగాది ప్రారంభం అవుతూ ఉన్నది ఈ ఉగాదికి ఇక్కడ తెలంగాణకు ఉన్న విశేషం ఏమిటయ్యా అంటే మన గవర్నర్ రాజ్యపాలకులు ఆయన త్రిపుర సుందరి త్రిపుర సుందరి అంటేనే కాలం త్రిపురం అంటే నిన్న నేడు రేపు ఇవి త్రిపురములు త్రి కాలములకు సంబంధించినది అటువంటి త్రిపుర సుందరి దేవత అనుగ్రహమును త్రిపుర నుంచి తెలంగాణకు రెండు అక్షరములకు సామ్యం ఉన్నది కాబట్టి త్రిపుర నుంచి తెలంగాణకు త్రిపుర సుందరి కటాక్షమును తీసుకువచ్చిన మన జిష్ణుదేవవర్మ సుధాప్రియులైనటువంటి వారికి సభాముఖంగా మొట్టమొదట ఆశీర్వచనం చూస్తూ ఉన్నాను ఇక్కడ ఏమిటి అంటే ఈ కాలములో పన్నెండు రాసులు పన్నెండు రాసులకు ఈ విశ్వా వసు సంవత్సరం ఎలా ఉన్నది అంటే విశ్వా వసు అంటే ధనం విశ్వా అంటే విశ్వమే వసువుగా ధనముగా కలవాడెవడో పరమేశ్వరుడు ఆయన విశ్వనాథుడు అధిపతి ఈ సంవత్సరానికి అట్లాగే విశ్వా విశ్వేషాం జనానాం వసు విశ్వా వసు అన్నారు అంటే విశ్వములో తెలుగు ఇది తెలుగు వాళ్ల పండుగ మనకు దాక్షిణాత్య రాష్ట్రాలకు సంబంధించినటువంటి పండుగ ఈ ఉగాది అలా ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి తెలుగు ఈ తమిళ కన్నడము ఈ మహారాష్ట్ర ఈ ప్రాంతాలకు ఈషద్భేదముతో ఈ ఉగాది పండుగ జరుగుతూ ఉన్నది అందువల్ల ఈ ప్రాంత వాసులందరూ ఈ విశ్వమునకు సంబంధించినటువంటి వసు ధనము అంటే ప్రతి వ్యక్తికి ధనము ఐశ్వర్యము ఈ ఆరోగ్యము ఈ సంవత్సరంలో సంప్రాప్తిస్తుంది కారణం ఏమంటే విశ్వా వసు అన్న దానిలో వా అన్నది అమృత బీజం ఆ అమృత బీజమైనటువంటి అక్షరముతో ప్రారంభమైంది కాబట్టి క్రోధి నామ సంవత్సరము ఈ రోజుతో ముగుస్తున్నది కాబట్టి క్రోధిలో ఏ బాధలు మనం అనుభవించామో వాటి ప్రసక్తి లేకుండా ఈ విశ్వావసు మనకు అష్టైశ్వర్యములు కురిసేటట్లు ఈ సంవత్సరం మనకు విశేషంగా ఉండబోతూ ఉన్నది ఎందుకంటే ఏ వారము రోజు ఉగాది ప్రారంభమైతే ఆ వారాధిపతి అయిన గ్రహము ఆ సంవత్సరానికి రాజు అవుతున్నాడు అధిపతి ఆదివారము నాడు ఈ పండుగ ఏర్పడుతున్నట్టు కాబట్టి భానువాసనము కాబట్టి భానువు సూర్యుడు ఈ సంవత్సరానికి అధిపతి రాజు అవుతూ ఉన్నాడు చంద్రుడు ఈ సంవత్సరానికి మంత్రి అవుతూ ఉన్నాడు అధ్యక్షుడు శనైశ్వరుడుగా ఉన్నాడు బుధుడు సస్యమునకు అధిపతిగా ఉన్నాడు ఇలా నవనాయకులు అంటారు తొమ్మిది మంది గ్రహ నాయకులలో నలుగురు అత్యంతము శుభము కలిగించే గ్రహాలుగా ఉన్నారు అలాగే ముప్పై మంది విస్తృతమైనటువంటి నాయకులలో పంతొమ్మిది మంది నాయకులు లోకానికి హితకారులుగా ఉన్నారు తెలంగాణ రాష్ట్రము అన్ని విధాల పాడి పంటలతో చక్కని వర్షములతో ఆయురారోగ్య ఐశ్వర్యములతో ఈ రాష్ట్రము ఈ విశ్వావసునామ సంవత్సరములో వర్ధిల్లుతుంది అనటములో ఎటువంటి సందేహము లేదు ఎందుకంటే ఈ విశ్వావసు అన్నదే విశ్వా అన్నదానికి దీర్ఘము కూడా ఉన్నది వ్యాకరణ శాస్త్రం ప్రకారము అందువల్ల అంటే విశ్వము ఇంకా దీర్ఘితమవుతూ ఉన్నది అనేక విధాలైనటువంటి ఒక కొత్త కొత్త ఆలోచనలు చేస్తాయి కొత్త కొత్త ప్రణాళికలు పెడతారు ప్రజాహితమైనటువంటి నూతనమైన కార్యక్రమాలు మన ఈ విద్యారంగములోను అలాగే వైద్య రంగములోను అదేవిధంగా నిర్మాణ రంగములోను భవన నిర్మాణ రంగములోను ఒక విశేషమైనటువంటి అనుగ్రహము ఈ సంవత్సరము రాష్ట్రానికి ఏర్పడుతుంది మంచి వర్షము పాడి పంటలు మంచి కారణం ఏమిటంటే బుధుడు సస్యాధిపతిగా ఉన్నాడు సస్యము ఆకుపచ్చ రంగు బుధుడు అంటే పంటలు ఎక్కువగా ఆకుపచ్చ రంగు ప్రధానముగా మొక్కలన్నీ ఆకుపచ్చదనంతోనే ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే బుధుడు సస్యాధిపతి అయ్యాడో పాడి పంటలు చాలా బాగుంటాయని చెప్పవలసిన ఫలము ఉన్నది ఆ విధంగా పాడి పంటలతో మన రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము సుభిక్షంగా అలరారుతుంది అనటంలో సందేహము లేదు గోపాలుడు దొడ్డి ఎందు అంటే ఆ పశుశాలలో గోవులను కట్టేవారు ఎవరయ్యా అంటే గోపాలకృష్ణుడు అన్నారు కృష్ణ పరమాత్మ గోవులను కాసేవాడు అవుతున్నాడు కాబట్టి పాడి అనేది కూడా చాలా బాగా ఉంటుంది ఎందుకంటే ప్రాణాధారము మనందరికీ కూడా ముఖ్యముగా పాలు అన్నింటికి మూలము పాలే నెయ్యిగా పరిణమించి యజ్ఞయాగాది క్రతువులు ధర్మ నిర్వహణకు పనికి వస్తాయి అందువల్లనే బృహస్పతి ఈ సంవత్సరము మిథున రాశిలోకి మే మాసములో ప్రవేశిస్తున్నాడు కాబట్టి యజ్ఞ యాగాది క్రతువులు ధార్మికమైన విషయాలలో రాష్ట్రము పురోగతి చెందుతుంది అని మనము చెప్పవచ్చు ఇటువంటి అనేక కారణాలతో ఎన్నో సత్ఫలములు మనము అందుకోబోయేటువంటి సంవత్సరం ఈ విశ్వావసు నామ సంవత్సరం తత్ర అసలు విశ్వావసు ఏ పండుగ అయినా ఉగాది నాడు ఏం చెయ్యాలయ్యా అంటే తైత్ర శుక్ల ప్రతిపదాది రమాంతయేవ మాస ప్రాయేణ దాక్షిణాత్యై ఆద్రియతే అన్నాడు ఈ దాక్షిణాత్యుల చేత ఈ చైత్ర శుక్ల ప్రథమ నాడు ఉగాదిని ఆచరించి దాక్షిణాత్యులందరూ పండుగ చేసుకోవలసిన శాస్త్రము ఉన్నది అని చెప్తూ ఉన్నాడు ఏమిటి పండుగ అంటే ఏం చెయ్యాలి దానికొక ప్రతి గృహ ధ్వజారోపణం ప్రతి ఇంటికి మామిడి తోరణములు కట్టాలి ఇది శాస్త్రమే మనకు అంటే మామిడి ఆకులు ఉండడము ఇవాళ శాస్త్రీయముగా చాలా గొప్పది అది మనకు ఆక్సిజన్ ప్రాణవాయువును అందిస్తూ ఉన్నది ఇవన్నీ చెప్తూ ఉన్నారు ఇవన్నీ మన ప్రాచీనులు అనేక విధాలుగా గో ఒక గోవు యొక్క గోమూత్రములో గోమయములో ప్రాణశక్తి ఉన్నది సూర్యశక్తి ఉన్నది బంగారము ఉన్నది అందులో స్వర్ణం ఉన్నది అని ఇవాళ ఆధునిక శాస్త్రజ్ఞులు చెబుతున్నారు ఈ శాస్త్రజ్ఞతకు సమాహార స్వరూపముగా పూర్వమే వరాహమిహిరుడు కాళిదాసు వంటి మహాత్ములు అందరూ ఉజ్జయిని పట్టణములో ఉజ్జయిని అన్నారు అంటే ఉన్నతమైన శిఖరాలకు అంటే క్లియర్ స్కై ఉన్నది భారతదేశములో అందుకే మన శ్రీహరికోట నుంచి ప్రయోగాలన్నీ చేస్తున్నారు ప్రపంచములో ఏ ప్రాంతములో చేయటము కన్నా ఒక రష్యా అమెరికా చాలా గొప్ప దేశాలే అయినా భారతదేశం నుంచి ఎందుకు పరిశోధనలు ప్రారంభం చేస్తారు అంటే ఒక క్లియర్ స్కై అంటే శుద్ధ ఆకాశం మనకు ఉన్నది ఇది భారతదేశము యొక్క ఐశ్వర్యం భారతదేశము యొక్క ధనం అందుకని ఇంకా ఏం చెయ్యాలి అన్నాడు అభ్యంగన స్నానం తలంటి సూర్యోదయాత్ పూర్వమే లేచి తలంటి స్నానం చెయ్యాలి అన్నారు తలంటుకుని స్నానం చేయటమే గాక నూతన వస్త్రధారణం నూతన వస్త్రధారణము చెయ్యాలి పంచాంగ కీర్తనం ఈ పంచాంగము యొక్క అంటే కాలపురుషుని యొక్క స్వరూపం తెలియాలి ఏదో మానవుడు జీవించటము కాదు ఈ జీవనానికి పరమార్థమేమి మానవ జన్మ ఎందుకు పుట్టాము ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ సర్వోత్తమైనది జ్ఞానప్రధానమైన జన్మ ధర్మ ప్రధానమైన జన్మ ఇటువంటి జన్మ ఎందుకెత్తాము ఇహములో మనము విజయము సాధించి పరమునకు మంచి మార్గము వేసుకోగలిగినటువంటి పుణ్య జీవనము ఇది అలాగే పంచాంగ కీర్తనం మాతా పితృ దేవ గురు జన సంసేవనం ఏవం వత్సర అన్నాడు దీనితో పాటు ఏమిటి నింబపత్ర అశనం అన్నాడు అంటే వేప పూత పచ్చడి తీపి పులుపు కారము ఉప్పు చేదు అన్ని అన్ని రుచులు కలిసినటువంటి ఉప్పు అన్ని ఆరు రుచులు కలిసినటువంటి నింబ పత్ర అశనం ఎందరో విదేశస్థులు కూడా ఈ దేశానికి వచ్చి ఆ కుంభ మహాకుంభమేళ స్నానం చేశారు అటువంటి విశిష్టమైనది మన గవర్నర్ గారు నాకు కూడా చాలా ఇష్టం ఏమిటంటే చిత్రకార ఆయన చిత్రకారుడు మంచి ఇది అన్నాడు కవిర్ బుధ శ్రీమాన్ ధీమాన్ కవిర్ బుధ ఆయన శ్రీమంతుడు ధీమంతుడు కవి బుద్ధిమంతుడు అయినటువంటి వాడు తెలంగాణ రాజ్యపాలక జియాత్ శతం పరం ఆయన భారతదేశానికి మన ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రానికి ఇంకా ఇంకా మంచి సేవలు అందిస్తూ ఇక్కడ చేరినటువంటి పెద్దలందరికీ కూడా మకర రాశి వృషభ రాశి తర్వాత సింహరాశి ఇలా కొన్ని రాసులకు చాలా వైభవోపేతంగా ఉన్నాయి ఈ సంవత్సరం మకరము కుంభము సింహము వృష్టికము ఇలాంటి రాసులు చాలా విశేషంగా లాభప్రదంగా ఉన్నాయి తక్కిన రాసులు శ్రమ శ్రమపడితే లాభప్రదముగా ఉన్నాయి ఏవి మేషము తర్వాత తుల ఇలాంటి రాసులన్నీ కూడా కొంచెం శ్రమపడితే భగవద్ అనుగ్రహాన్ని మనము సాధించుకుంటే అప్పుడు మనకు లాభప్రదముగా ఉన్నాయి వల్ల ఈ తులారాశి ఈ ఎప్పుడైతే మనము మకరము కుంభము విశేషముగా సింహము తర్వాత వృషభము ఇటువంటి రాసులన్నీ చాలా ఐశ్వర్యప్రదముగా ఉన్నాయి విష్ణుదేవ వర్మ అంటే జి అనే అక్షరము తులారాశి ఆ మకర రాశి కిందికి వస్తూ ఆ నామధేయాన్ని బట్టి వారికి జన్మలగ్నము రాశి అవి ఉంటే వేరు వాటిని చూడవలసిన విషయము నామధేయాన్ని బట్టి అలాగే సుధా సకారము సుధా అంటే గోసా శిశు శతభిషా నక్షత్రం అది కుంభరాశి క్రిందికి వస్తూ ఉన్నది ఇలా మకర కుంభములకు చాలా వైభవముగా ఉన్నది అంటే మన రాజ్యపాలకునికి వైభవం ఉన్నది అంటే మన రాష్ట్రానికంతా కూడా వైభవం ఉన్నట్లే మనము భావించవలసి ఉన్నది ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములతో ఈ విశ్వావసనామ సంవత్సరం అనేక విధములైనటువంటి వైభవములను ప్రసాదించుగాక ప్రజాభ్య పరిపాలయంతా న్యాయ మార్గేణ మహీషా గోబ్రాహ్మణే్య శుభమస్సు నిత్యం లోకా సుఖినో భవంతు కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యాలి దేశోయ క్షోభరహి బ్రాహ్మణసం నిర్భయా అపుత్రిన సంతు పుత్రిణ సంతు పవిత్రిణ అధనా సధనా సంతు జీవంతు శరదాం శతం మోడీ వంటి మహానుభావుడు కారణజన్ముడైన వాడు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు అటువంటి వారు శతవర్షములుగా జీవించుగాక శతం జీవ వరద శతమితి శతీర్ఘమాయ శతమానం శతాయు పురుష శతేంద్రియ వేంద్రియే ప్రతి నేను రాజ్యపాల్ గారిని కోరుతున్నాను అవధాన సరస్వతీ పీఠము మాకు సరస్వతి దేవాలయం ఉన్నది అక్కడి నుంచి నేను ప్రసాదము తీసుకొచ్చాను ఒక్కసారి వారిని వేదిక మీదకి వచ్చి అందుకోవలసిందిగా నేను కోరుతున్నాను గవర్నర్ గారిని చైత్ర సుక్ పాఠ్యమి రోజు వేదాలను హరించిన సోముకుని వధించి విష్ణువు వేదాన్ని బ్రహ్మకి అప్పగించిన రోజు రాజభవన్ పక్షాన గౌరవం ఎలైన గవర్నర్ గారి చేతుల మీదుగా బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగల్ల నాగమణేశ్వరం గారికి సత్కారం ఆండ్రబుల్ గవర్నర్ ఆండ్రబుల్ రాష్ట్ర గవర్నర్ గారి చేతుల మీదుగా తిథి వార నక్షత్ర యోగ కారణాలు అందరికీ యోగ కారణాలు కావాలని తెలియజేసిన సందర్భంలో వారికి రాజభవనం అంతచేసిన ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ లైక్ అండ్ షేర్ దిస్ వీడియో